అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాట ఏంటి అంటే, ఇప్పుడు కొంతమంది ఉంటారండి, చేసే చేసే పనులు చెడగొట్టేస్తూ ఉంటారు. ఇంకొకళ్ళు ఏదో కష్టపడి బతుకుతూ ఉంటారనుకోండి, వీళ్ళకి ఆ పని చేసేవాళ్ళకి ఇష్టం ఉండి మాట్లాడుకుంటూ ఉంటారనుకోండి, ఈ పని చేయించుకునే వాళ్ళతోటి ఇష్టం ఉంటే ఈ పని చేసేవాళ్ళ మీద వెళ్ళి ఈ పని మీరు వాళ్ళ చేత చేయించుకుంటున్నారా, అది మంచిది కాదు అని నోటికాడు కూడి పడగొట్టేవాళ్ళు ఎక్కువైపోతారండి. కొన్ని చోట్ల ఉంటారండి అలాగా. వాళ్ళు ఏమని బాధపడతారో, ఈరోజు ఆ పని చేస్తే ఆ 400 500 వచ్చింది కదా, మా నోటికాడు కూడి పడగొట్టేశారు, వాళ్ళకి ఏం కలిసి వస్తుంది అని వీళ్ళు ఉసూరుమని ప్రాణం కొట్టుకులాడుతూ ఉంటుంది. వాళ్ళకి పస్తులుండే పరిస్థితి వచ్చిందనుకోండి, అది చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కూలి పని చేసుకుంటేనే, ఏదో ఒక పని చేస్తేనే కదా రోజు ఒక 500 అలా వచ్చేది. ఆ వస్తేనే కదా వాళ్ళ ఇంట్లో అద్దెలు కట్టుకుని తిండి తినాలి అన్నా, నలుగురు ఇంట్లో ఉంటారనుకోండి, పెరగాలన్నా ఆ తండ్రి తెచ్చే సంపాదన ఆ ఇంట్లో వాళ్ళకి ఆధారం అవుద్ది, పిల్లల్ని పెంచుకోవాలి. కానీ విరోధం ఉంటే విరోధంలా చూసుకోవాలి కానండి, అటువంటి పనులు చేయకూడదు. నాకు ఒక ఆవిడ చెప్పారు, ఎక్కడో పని చేస్తారండి మా ఆయన, మా ఓనర్ గారికి మా విరోధస్తులకి మంచి స్నేహం అంటండి. మా ఆయన చేస్తున్నారని తెలుసుండి వెళ్ళి వాళ్ళతోటి ఇతను తీసేయండి, ఇతను చేత చేయించుకోకండి అని చెప్పారంటండి. ఆ పని తప్ప రెండో పని రాదు ఆయనకి. ఎప్పటి నుంచో చేసి ఆయన్ని తీయించేసారండి. వాళ్ళకి ఏం కలిసి వస్తుందండి? మాట మాట పడ్డామనుకోండి, మా పొట్ట మీద కొట్టారండి. నేను ఇద్దరు పిల్లల్ని పెంచాలండి ఇంట్లో, నా ఆడపిల్లలండి ఇద్దరును. ఆ పిల్లల్ని పెంచుకోవాలండి, అద్దె కట్టుకోవాలండి, మాకేమో గడిచే విధానం లేదండి, ఏంటంటారు ఇలా తయారయ్యారు అని బాధపడింది ఆవిడ. చాలా తప్పు కదండి అది. ఇంకొకళ్ళు తినేదాని మీద కొట్టకూడదండి, తప్పు అది. ఒకవేళ వ్యక్తిగతంగా ఏమన్నా విరోధం ఉంటే విరోధంలా చూసుకోవాలి తప్ప వాళ్ళతోటి ఈ మాట చెప్పినందువల్ల ఏమన్నా కలిసి వస్తుందా? వాళ్ళు అంత ఉసూరు మనిపోతున్నారో, ఆవిడ అంత బాధపడుతుందంటే అది తప్పే కదండి. ఆవిడ చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఆ పూట గడవదంట ఆ తెచ్చుకుంటేనే కానీ, ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకుని తినే పరిస్థితిలో ఉన్న వాళ్ళకి అలాంటి విరోధస్తుల మీద అలాంటి పొట్ట కొట్టే మాటలు చెప్పకూడదండి, చాలా తప్పు. ఎందుకంటే సాడీలు అనేవి చాలా కర్మది. అది ఎదురుగా మాట్లాడేస్తున్నాం ఈరోజు గడిచిపోతుందని కాదండి, రేపొద్దున్న రోజు పిల్ల పాపలతో ఉంటారు కదా, ఇది ఏమన్నా దెబ్బ తగులుతుందేమో మనకి. ఇంకొకళ్ళు పొట్ట ఆ రోజు ఉసూరుమని అందే అంటే ఆ ఉసురు తగులుతుంది కదా, అది పాపమే కదండి. అలా కడుపు మీద కొట్టారండి, ఇవాళ ఇలా అయిపోయిందండి అని పాపం ఆవిడ బాధపడి ఏడ్చారు. ఆ భోజనానికి కూడా లేని పరిస్థితిలో ఉన్నామండి మేము, పిల్లలిద్దరికీ స్కూల్కి పంపించాలి, స్కూల్ ఫీజు కట్టుకోవాలి, ఇంటి అద్దె కట్టుకోవాలి, మేము బతకాలండి, ఆడపిల్లల్ని పెంచుకోవాలి కదండి, ఆ పని తప్ప ఇంకో పని రాదండి, ఎప్పటి నుంచో చేస్తున్నారండి అని బాధపడింది ఆవిడ. ఎంత తప్పండి, అలాంటి పని ఎవరూ చేయకూడదు కదా.